ఈ భాగ్యాన్ని మనకు కలిగించిన వారు అనంతశ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారు. చెప్పడానికి వారు శృంగేరిలో అక్కడ ఉన్నప్పటికీ వారి మనస్సు ఈ క్షణంలో ఇక్కడ ఆదిశంకరాచార్య భక్త సమాజం తరఫున, తత్వం చారిటబుల్ ట్రస్ట్ తరఫున, అహం బ్రహ్మాస్మి తరఫున ఏం జరుగుతుందో ఏం ఇబ్బందులో వాళ్ళు చక్కగా చల్లగా ఉండాలనే ఆశీస్సులు ఖచ్చితంగా ఇటువైపు తిరిగి ఉన్నాయి. దానికి కారణం ఇక్కడ జరిగే ప్రతి విషయాన్ని జగద్గురువులు అక్కడ తెలుసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మాట్లాడేటటువంటి ప్రతి వక్త ఎవరు మాట్లాడినా ఈ అంశాలన్నీ కూడా శృంగేరికి చేరుతూ ఉన్నాయి. అవి ఎలా పడితే అలా ఊరికినే వెళ్ళిపోవు. ఇక్కడ ఒక ప్రామాణికత ఉంది, అత్యంత ప్రామాణికంగానే ఇక్కడ మాట్లాడతారు అనే పూర్ణమైనటువంటి దృఢం. అందుకనే కరపత్రం తయారు చేసేటప్పుడు కూడా ఎవరు ఏ ఏ అంశాలు మాట్లాడతారు ఒక ఐదారు సార్లు స్వామివారు పైనుంచి కిందకి పరికించారు. నేను తీసుకొని రెండు సార్లు వెళ్ళి చూపించాను. అట్లాగే అహం బ్రహ్మాస్మి నుంచి గౌతమ్ గారు అని ఆయన తీసుకొని వెళ్ళి ఒకసారి చూపించారు. ఒకసారి స్వామివారు విడిగా ఉన్నప్పుడు ఏదో ఒకసారి కరపత్రం అని తీసి చూశారు. ఇలా మొత్తము దాన్ని ఒకసారి జాగ్రత్తగా ప్రతి విషయాన్ని పరికించి ప్రతి అంశము ఎలా మాట్లాడుతున్నారు ఏమిటి అనే విషయం. ఇప్పుడు గురువుగారు ఇందాక మాట్లాడుతూ ద్విసప్తతి మతోచ్ఛేత్రే నమః అనే ఒక అద్భుతమైన నామము జగ శంకర భగవత్పాదాచార్యుల వారి అష్టోత్తర శతనామాల్లో ఒకటి. ఆ నామము ఇవాల్టి కాలానికి దాన్ని ఎలా ప్రమాణంగా ముందరికి తీసుకెళ్ళాలి అంటే ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకి మనకి ఇద్దరు వస్తున్నారు. ఒకళ్ళ పేరు కరుణాకర్ సుగ్గున, ఇంకొక ఆయన పేరు లలిత్ కుమార్. ఇందులో చాలామంది ఆ వీడియోస్ చూసుంటారు. శివశక్తి, హిందూ జనశక్తి అని రెండు సంస్థలు. వాళ్ళిరువురు ప్రత్యక్షంగా బైబుల్ అనే పుస్తకం తెచ్చుకొని ఖురాన్ అనే పుస్తకాన్ని తీసుకొచ్చి వాళ్లకున్నటువంటి కాస్త వైదిక పరిజ్ఞానంతో అందులో ఉన్న లోపాలన్నిటినీ అక్షరం అక్షరం ఖండిస్తూ పుస్తకాలు రాశారు. తిరిగి ఇప్పటికీ సమాధానం రాయగలిగిన వాళ్ళు కానీ ఇతర పక్షాల్లో లేరెవరు. లేకపోగా వీళ్లతోటి చర్చల కోసం వచ్చి భంగపడి వెళ్ళిపోయారు. అంటే ఆనాడు శంకరాచార్యుల వారు వీళ్ళకి ఎవరు స్ఫూర్తి అంటే ఇలా దుర్మతాలని ఖండించాలి అని చెప్పినటువంటి ఆచార్యుల వారు ఎవరు? ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. ఇవాళ మనమందరం కూడా మధ్యాహ్నం మూడింటికి అక్కడ కూర్చొని ఉన్నప్పుడు వాళ్ళు కాసేపు మాట్లాడాక అసలు ఇవాళ హిందూ ధర్మం పరిస్థితి ఏమిటి, ఎలా ఉంటే బాగుంటుంది, ఇంటరాక్టివ్ సెషన్. మనము ప్రశ్నలు అడగచ్చు, వాళ్ళు సమాధానాలు చెప్తారు. మనకి వాళ్ళు మాట్లాడిన దాంట్లో ఏమన్నా లోపం కనిపిస్తే మనం కూడా తిరిగి వాళ్ళకి చెప్పచ్చు. అంటే ఈ ధర్మ పరిరక్షణలో ఒక అద్భుతమైన ఇంటరాక్టివ్ సెషన్. అక్కడ వాళ్ళేమి ఖండించడం అంటే వెళ్ళి కర్రలతోటి కొట్లాడటమో, గొడవ పెట్టుకోవటమో, విద్వేషాలు రేపడమో కాదు. నాయనా నువ్వేదో గొప్పది అంటున్నావు, మరి ఈ లోపాన్ని నువ్వు ఎట్లా పూరిస్తావు, ఇదో లోపం కనిపిస్తోంది, ఇదో లోపం కనిపిస్తోంది, మరి వైదిక ధర్మంలో ఇది ఇది కనిపిస్తుంది అని ఒక కంపారిటివ్ స్టడీ ఎంత అద్భుతంగా అందంగా చేస్తారు అంటే చాలా అద్భుతంగా అందంగా చేస్తారు. ఒక రెండు నిమిషాలు కూర్చుంటే మనకే ఆవేశం వస్తుంది. అది యువతకి చాలా ప్రధానము. ఈ శివశక్తి హిందూ జనశక్తి మొత్తము రెండు రాష్ట్రాల్లో కూడా కొన్ని వేల మంది కార్యకర్తలతో ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది ప్రార్థనా మందిరం అని కడితే పర్మిషన్లు లేకుండా కట్టడానికి వీలు లేదు అని ఆపడం, ఇష్టం వచ్చినట్టుగా మన ఇళ్లల్లోకి చొచ్చుకొని వచ్చి కాగితాలు ఇస్తే ఈ కాగితం నువ్వు ఇస్తున్నావు, నేను మా ఇంట్లోంచి బొట్టు పెట్టి ప్రసాదం ఇస్తా, తినగలిగితే నా ఇంట్లోకి రా, లేకపోతే నువ్వు కాగితం తేవడానికి వీలు లేదు. ఇలాంటి జాగర్ మొత్తం అంతా జాగరూకత, మెలకువ అనేటటువంటి స్థితి జనానికి అవసరం. ఇది బాగా కల్పిస్తున్నారు. గ్రామాలు గ్రామాల్లో చాలా మటుకు తిరగబడుతూ బయటికి వెళ్తున్నారు. కాబట్టి అలాంటి యోధులు మనం అంత పని చేయలేం, చాలా కష్టం. సంసారంలో ఉండి ఈ కుటుంబాన్ని చూసుకుంటూ మన పనుల్లో మనం ఉంటూ ముందరికెళ్ళటం. కానీ ఓ మనిషి అదే జీవితం అని త్యాగం చేసి వచ్చినప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేసి మేమందరం నీ వెనక ఉన్నాము అనే ధైర్యం ఎప్పుడైనా వాళ్ళు వచ్చినప్పుడు మనమందరం ఉన్నాము అనే ధైర్యం ఇవ్వడం చాలా అవసరం సమాజంలో. కాబట్టి మధ్యాహ్నం మూడు మూడింటికి మూడున్నరకి వాళ్ళు వచ్చినప్పుడు మనమందరము కూర్చొని వాళ్ళు పడే కష్టాలేమిటి, దానికి మనం మాటగా ఏం సహాయం చేయగలం, మనం ఎలా ఈ ధర్మాన్ని ముందరికి తీసుకెళ్ళగలం, మనం దేన్ని ద్వేషించం, కానీ మన గొప్పతనాన్ని కూడా చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్యమైన దౌర్బల్యమైన స్థితిలో ఉండకూడదు కదా. ఇక్కడి నుంచి వాడు బయట వేరే దగ్గరికి వెళ్తున్నాడు అంటే మన ఇంట్లో అమ్మ అన్నం పెడితే వీడు పక్కింటికి వెళ్ళి అడుక్కోడు కదా. ఇక్కడ అన్నం పెట్టడంలో ఉన్న లోపం ఏమిటి, బయట వాడి ఈ లోపాన్ని తీసుకొని ఎలా వాడికి అవసరమైనట్టుగా ఎదుటి మనిషిని వాడుకుంటున్నాడు, ఈ రెండు మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మధ్యాహ్నం మూడింటికి. ఇలా ఇవాళ నాలాంటి వాళ్ళని తయారయ్యాము అంటే బ్రహ్మశ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గురువు గారు, ముదిగొండ శంకరం గురువు గారు, ఇక శృంగగిరి జగద్గురువుల గురించి చెప్పక్కర్లా. వాళ్ళు నిరంతరం కర్తవ్య బోధ చేస్తూ ఈ పని చెయ్యాలి, ఇలా ముందరికి వెళ్ళాలి. మా అనంత లక్ష్మమ్మ గారు మాట ఎప్పుడైనా సరే విషయం ఏదైనా ఉంది అంటే భయపడాల్సిన అవసరం లేకుండా ప్రతిదాన్ని ఖండించగలిగేటటువంటి స్థితిలో ఆ ధైర్యము, ఆ లక్షణం రావాలి.
అలాంటి పెద్దలతోటి వాళ్ళ ఆశీస్సులు కనుక తీసుకుంటే మనకు ఆ లక్షణాలు ఖచ్చితంగా వస్తాయి. మనో దౌర్బల్యాన్ని పోగొడతారు. అర్జునుడి దగ్గర దివ్య శస్త్రాస్త్రాలు లేవా? వెనకాల అద్భుతంగా ఆ మొత్తం తూణీరాలన్నీ బాణాలు లేవా? తూణీరంలో కోద మన గాండీవం లేదా? అన్నీ ఉన్నాయి. రథం ఉన్నాడు, రథికుడు కృష్ణుడే, రథాన్ని నడిపే సారథి కృష్ణుడే అయి ఉన్నాడు. ఎదుటి సైన్యాన్ని కొట్టేయగలననే ధైర్యము తెలుసు ఉత్తర సంఘ గోగ్రహణంలో. కానీ ఇన్ని ఉన్నా కృష్ణ పరమాత్మ యొక్క అవసరం ఉంది. అలా మనందరి జీవితంలో మన దగ్గర ఎన్ని ఉన్నా, ఎన్ని తెలివితేటలున్నా, ఎంత సంపాదించినా, ఎంత సంసారంలో ముందరికెళ్ళినా శృంగగిరి జగద్గురువులైన విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు లాంటి గురువు గారుల యొక్క అవసరం ఎప్పుడూ ఉంటుంది. అది లేకపోతే హృదయ దౌర్బల్యం ఏర్పడుతుంది మనకి. మన మనస్సు చాలా దౌర్బల్యమైన స్థితికి వెళ్తుంది. మేమేం చేయగలములే అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఆ దౌర్బల్యాన్ని పోగొట్టుకోవాలి అంటే గురువుల అవసరం. అందుకే ఆదిశంకరాచార్య భక్త సమాజం అలాంటి మహత్తరమైనటువంటి గురువుల్ని తీసుకొచ్చి ఈ హృదయ దౌర్బల్యం అనేది తీసి క్లైబ్యం అనే స్థితిలో ఉంచి సుస్థిరమైనటువంటి జ్ఞానాన్ని, దృఢత్వాన్ని, బలాన్ని కలిగించేటటువంటి ఆ ఉపన్యాసాలని ఏర్పాటు చేయడంలో ప్రధానం. చాలామంది అనుకుంటారు, ఏమిటండి అబ్బా పొద్దున్నే ఒకటి పెట్టారు, మధ్యాహ్నం ఒకటి పెట్టారు, రాత్రికి ఒక ఉపన్యాసం పెడుతున్నారు, మళ్ళీ పారాయణలు అంటున్నారు. సంవత్సరంలో మూడు వందల యాభై ఐదు రోజులు ఇష్టం వచ్చినట్టు తిరిగినా ఒక్క పది రోజులు ఇంత దారుణమైనటువంటి ఇబ్బందిని పెట్టే మనస్సుని నియంత్రణ పెట్టడానికి క్లాసులు పెట్టుకోవద్దండి. ఒక్క పది రోజులైనా ఆ క్లాసు మళ్ళీ మన ఇష్టం వచ్చినట్టు నేను అన్నం తిన్నంతసేపే, నేను కూర్చున్న రెండు నిమిషాలే అని క్లాసు పెడితే ఈ మనస్సు ఎన్ని జన్మల నుంచి మనల్ని అల్లాడిస్తోంది, ఈ చిత్తవృత్తులు ఎన్ని జన్మల నుంచి మనల్ని అల్లాడిస్తున్నాయి. ఇలాంటి చిత్తవృత్తికి ఇన్ని జన్మల నుంచి అల్లాడిచ్చేదానికి ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక్క పది రోజులు అల్లాడలేవా? అల్లాడి తీరాలి. అప్పుడు కానీ హృదయ దౌర్బల్యం పోదు. అది పోగొట్టగలిగే గురువు వచ్చినప్పుడు చక్కటి గంగానది వచ్చి బృహస్పతి బ్రహ్మాండంగా వృషభరాశిలోకి ప్రవేశించి నర్మదకి పుష్కరాలు వచ్చి ఆ నర్మదా నది ముందు కనిపిస్తుంటే ఓ మునక వేయడానికి కూడా బద్దకించేటటువంటి వాడిని ఎవడు బాగు చేయగలడు? కాబట్టి ఇవి నదీ పుష్కరాల లాంటివి. ఈ పది రోజుల పాటు దానికి ముందు తర్వాత చేసుకుంటే సంభారం పన్నెండు రోజుల పుష్కరాలు. ఈ పుష్కరాలలో మనమందరము స్నానం చేద్దాం. మనం తరిస్తే ఏమాత్రం అనుమానం లేదు, మన పితృదేవతలందరూ తరించినట్టే.
పితృదేవతలు ఎప్పుడు తరిస్తారండి? ఎక్కడున్నారు వాళ్ళు? మన శరీరంలోనే ఉన్నారు. చచ్చి నీ కడుపున పుడతాను అనే మాట ఊరికినే ఉందా? ఎక్కడున్నారు ఆ పితృదేవతలు? మనలో ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు తరిస్తారు? మహాత్ముల యొక్క చల్లటి చూపు, వాళ్ళ దివ్యమైనటువంటి దృష్టి, వారి అద్భుతమైనటువంటి ఉపదేశము మనకి లభించినప్పుడు. ఇవి ఊరికినే లభించవు. రాజమండ్రిలో ఉండే వారికి ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమిటి? వారికి ఉన్న బ్రహ్మజ్ఞానం, వారు అక్కడ కూర్చొని ఉంటే ఆ ఆనందం బ్రహ్మానందం తెలీదా? మనకి చెప్పేది వారికి ఆనందమా, లేకపోతే మనం ఇచ్చేది వారికి ఆనందమా? అవన్నీ ఎప్పుడో దాటిపోయారు. వారు అతి పిన్న వయస్సులోనే అద్వైత వేదాంతాన్ని నిర్మలమైనటువంటి చిత్తముతో హృదయానికి తీసుకొని వచ్చి గుప్పించి దట్టించి అలా ఒక ఒకటిగా చేసుకున్నటువంటి మహాత్ములు ఊరికినే వస్తారా అమ్మ? వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం గురువుల్ని సద్వినియోగపరచుకోవాలి. మీరందరూ అదృష్టవంతులు. ఇక్కడ కూర్చున్న మీ పితృదేవతలు మీరు అందరూ ఇవాళ నర్మదా పుష్కరంలో స్నానం చేసిన వాడికి ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం ఖచ్చితంగా గురువు గారి ఉపన్యాసం విని అక్కడ మోదక హోమంలో కూర్చున్న అందరికీ లభించింది. మనమందరం ధన్యులమని చెప్తూ మనం చక్కగా ఇప్పుడు దేవతార్చనకు వెళ్దాం. మూడు గంటలకి బ్రహ్మాండంగా మనం ఇవాళ కార్యక్రమంలో పాల్గొని ఐదున్నరకి ఐదింటికి ఐదున్నరకి భగవద్గీతతోటి ఆరంభం చేసుకుందాం. ఒక్క అధ్యాయం భగవద్గీత అయింది ఇప్పుడు. ఐదున్నరకి మొదలుపెట్టి ఆరున్నర కల్లా ఒక గంట సేపు ఎంత దాకా అవుతుందో అంత దాకా, ఆరున్నర నుంచి తర్వాత స్తోత్ర పారాయణలు ఉంటాయి. ఆరుంబావు నుంచి స్తోత్ర పారాయణలు ఐదున్నర టు నలభై ఐదు నిమిషాలు అదో నల. ఆ తర్వాత మాడుగుల నాగఫణి శర్మ గారు, వారు ఆదిశంకర మహత్వము, శృంగేరి చరిత్ర, ఈ రెండిటి మీద మాడుగుల నాగఫణి శర్మ గారు, ద్విసహస్రావధాని బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు వారొచ్చి ఉపదేశం ఉపన్యాసం చెప్పబోతున్నారు. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో దుర్వినియోగం చేసుకోకండి, శరీరానికి కష్టంగా ఉంటుంది. ఇక్కడ కూర్చున్న గంటలో అందరూ గంట విన్నారనేది కళ్ళ. ఇక్కడ కూర్చొనే మనస్సుని ఖచ్చితంగా ఓ పది నిమిషాలో, నిమిషమో, ఐదు నిమిషాలో, పావు గంటో, నలభై ఐదు నిమిషాలు లేదా పూర్తి గంటో బయటికి పెట్టిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా రెండు నిమిషాలు దిగి బయటకు వచ్చి, కానీ ఈ గంటలో ఒక్క వాక్యం సరైంది, ఒక్క వాక్యం అండి సరైంది గనక మన హృదయంలోకి వచ్చి నాటుకుంటే అది ఈ జన్మలో వేసిన విత్తనం. అయితే ఈ జన్మలోనే మహావృక్షమై జన్మరాహిత్యాన్ని ఇస్తుంది. కాకపోతే ఉత్తర జన్మలో ఉత్తమమైన ఉపాధినిచ్చి అక్కడైనా మనల్ని కాపాడుతుంది తప్ప కింద పడనీయకుండా నిల్చోబెట్టేటటువంటి నిచ్చెనల్ని వాళ్ళ గురువు గారు మనందరికీ అందించారు. దీన్ని కాపాడుకుందామని చెప్తూ ఇప్పటికీ నా వానికి విరామాన్ని ఇస్తున్నాను. గట్టిగా అందరం లేచి నిల్చొని కరతాళ ధ్వనులతో గురువు. మళ్ళీ పద్దెనిమిదో తారీఖు నేను గురువు గారిని అడగకుండానే మీ అందరికీ మాట ఇచ్చేస్తున్నా.
ప్రశ్నోత్తర రత్నమణి అని ఒక కార్యక్రమం చేయబోతున్నాం. పద్దెనిమిదో తారీఖు ఉదయం ఫ్లైట్ టికెట్లో గురువు గారిని రాజమండ్రి నుంచి తెప్పించుకొని, మరి ఓటు వేయటం మనందరి బాధ్యత. మనం నిన్నే అనుకున్నాం, రెండు చరణాల్లో ఓటింగ్ అవుతుంది. మొట్టమొదటి చరణం రాజకీయ నాయకులు మన చరణాల దగ్గర రావడం, రెండో చరణం తర్వాత ఐదేళ్లు వాళ్ళ చరణాల దగ్గర మనం కూర్చోవడం. ఈ రెండు చరణాల్లో జరిగేటటువంటి ఓటింగ్లో మరి వెళ్ళి వారు ఓటు వేయాలి. ఈ వయసులో కూడా చూడండి, శంకర జయంతి ఉత్సవాలతో పాటు లౌకికమైన బాధ్యత వారు మనందరికీ చెప్తున్నారు, ఓటుని నిర్లక్ష్యం చేయొద్దు. వెళ్ళి అందరము ఉన్నంతలో మంచివాళ్ళు ఎవరైతే వాళ్ళకి, పార్టీలు నాకు అక్కర్లేదు, వ్యక్తులు నాకు అక్కర్లేదు, మీ మనస్సుకి తను ధర్మాన్ని ఆచరిస్తాడు అని ఎవరనిపిస్తే వాళ్ళకి ఓటు వేయండి. ఓటు వేయడం మాత్రం ఆపుకోవద్దు. అదైన తర్వాత పద్దెనిమిదో తారీఖు ప్రత్యేకం రాజమండ్రి నుంచి ఫ్లైట్లో తెచ్చి ప్రశ్నోత్తర రత్నమణి సామవేదం షణ్ముఖ శర్మ గురువు గారు, విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు, శంకరం గురువు గారు, అనంత లక్ష్మమ్మ గారు, ఇంతమంది ఈ వేదిక మీద ఉండబోతున్నారు. వీళ్ళందరికీ ఏం ప్రశ్నలు ఇవ్వాలో ఇప్పటి నుంచి ఈ ఉపన్యాసాల్లో రాసుకొని నాకు ఇవ్వండి. నాకు నచ్చినటువంటి ప్రశ్నల్ని ఆ రోజు నేను గురువు గారిని అక్కడ మనందరినీ సభాపక్షంలో ఇక్కడ కూర్చొని ఉండగా ఒక్కొక్కళ్ళని అడిగి ఒక ఇంటర్వ్యూ లాగా మీ అందరి గొంతు నేను వినిపిస్తాను. మీ అందరికీ అవసరమైన సమాధానాలు, మనందరికీ అవసరమైన సమాధానాలు నేను తెలుసుకుంటాను అని చెప్తూ ఇప్పటికి స్వస్తి. అందరూ దేవ భోజనానికి దేవతార్చన అక్కడ ఏర్పాటు చేయటం అయింది. అందరం భోజనాలకు వెళ్ళి భోజనం చేద్దాం. స్వస్తి.